Kurnool నగరంలో దారుణ హత్య జరిగింది. నగరంలో పాతబస్తీ 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అళ్లి షెర్బాగ్ వర్మ కాంపౌండ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. తాండ్రపాడుకు చెందిన దామోదర్ లక్ష్మీ దంపతుల కుమారుడు కురువశివను గుర్తులేని వ్యక్తులు క్రికెట్ బ్యాట్లు, డంబెల్స్తో దారుణంగా కొట్టి చంపినట్టుగా పోలీసులు గుర్తించారు. మృతుడికి పెళ్లైంది, కానీ మనస్పర్ధలతో భార్యను విడిచిపెట్టి ఒంటరిగా ఉంటున్నట్టుగా తెలుస్తోంది. చెడు వ్యసనాలు, వివాహేతర సంబంధాల నేపథ్యంలో ఈ ఘటన జరిగినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. క్రికెట్ బెట్టింగ్ కూడా ఈ హత్యకు కారణమే ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలతో ఆధారాలు సేకరించారు.
కర్నూలు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ని. ఈరోజు సుమారుగా ఉదయం వచ్చేసి Kuruva Shiva, aged about 35 years. ఇతనిది వచ్చేసి తాండ్రపాడు గ్రామము. ఇతని తండ్రి వచ్చేసి ఎస్ సన్ ఆఫ్ కే దామోదర్. ఇతని క్యాస్ట్ వచ్చేసి కురువ. ఇతను 5 సంవత్సరాల నుంచి వర్మ కాంపౌండ్ నందు వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. ఇతనికి భార్య వచ్చేసి తల్లి లక్ష్మీదేవి. అదేవిధంగానే భార్యని 5 సంవత్సరాల నుండి వదిలేసి ఇక్కడ కాపురం ఉంటున్నాడు. ఇతను విపరీతమైనటువంటి తాగుడుకు బానిసై అదేవిధంగానే ఇల్లీగల్గా కొన్ని అమ్మాయిల విషయంలో కొద్ది అలిగేషన్స్ ఉన్నాయి. అదేవిధంగానే క్రికెట్ బెట్టింగ్లు తదితర దాంట్లో కొన్ని చిన్న చిన్న గొడవలు అనేటివి కూడా ఉన్నాయట. ఇతన్ని రాత్రి సుమారుగా 11:30 మేబీ 12 o'clock ఆ మధ్యలో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో కొట్టి క్రికెట్ బ్యాట్లతో కొట్టినారని చెప్పేసి, అదేవిధంగానే అతను క్రికెట్ బ్యాట్లు కొట్టినటువంటి దెబ్బలకు తాళలేక అతను చనిపోయాడని చెప్పేసి వారి బంధువుల యొక్క ఫిర్యాదు. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఫర్దర్గా ఏదైనా ఉంటే కనుక అక్యూజ్ని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేస్తాం.
సార్, ఇది
నా పేరు మురళి, మా తమ్ముడు శివ. ఇంకా ఈడ కార్పొరేటర్ మహేష్ నెంబడి తిరుగుతుండే, అతని నెంబడి తిరుగుకుంటా ఈడనే కొట్టమేసి ఇచ్చినారు, జీతం ఇస్తున్నారు అని చెప్పినారు. ఇంకా అతనికే తెలుసు సార్, కొన్ని 15,000 ఇస్తున్నారు అన్నారు.
నెలకు 15,000 ఇస్తున్నారు. నేను ఈడనే తింటా, ఫుడ్ పెడతారు, ఇక్కడే ఉంటా, నాకు ఈడనే బాగుంది అని 2010లో పెళ్లి చేసుకున్నాడు. 14లో భార్యను వదిలేసినాడు. ఇంక అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాడు. వాళ్ళ అమ్మ చనిపోయినా కానీ మేము ఊరికి రా అంటే కూడా వస్తలేడు. ఇంక రా అంటే వాళ్ళ పెళ్లి చేసుకుంటా అన్నాడు. వారం కిందట ఫోన్ చేసి వదిన పెళ్లి చేసుకుంటా అని, వాళ్ళన్న కూడా వద్దురా, వాళ్ళ నాన్నకు ఒప్పుకోకుంటే వద్దు, మన కులం ఇంటి అమ్మాయిని చేస్తా, ఈయన్నే ఉందువు, ఇంటికి రా అని చెప్పినాము. లే నేను నా పాపని చేసుకుంటా అన్నాడు. అంతలోపే రేపు 15వ తేదీ కల్లా పెళ్లి చేసుకుంటా అన్నాడు. అంతలోపే ఇట్టయినాడు అన్న.
ఏ ఎవరు అమ్మాయి ఎవరు?
ఇంకా అమ్మాయి మేము చూసలేము. మాకు ఒక ఫోన్ చేసి ఇట్లా చేసుకుంటా వదినే అన్నాడు, అంతేగాని వాళ్ళన్న కూడా చెప్పలేదు, నాకే చెప్పినాడు. ముస్లిం అమ్మాయి అన్నారు. ఇంకా వాళ్ళు చేసినారో ఇల్లీగలో క్రికెట్ బెట్టింగ్ ఎవరో ఏమో తెలియదు. వచ్చే వారం ఊరికి వస్తా అన్నాడు.
అంటే.